మొన్న సండే పెత్తరమాస ఉందని చెప్పి ఒకరోజు ముందు వెళ్ళాము, సాటర్డే రోజు. ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మమ్మ ఇంత పని చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. మురుకులు, గర్జలు మేము వెళ్ళేసరికి రెడీ చేసింది. ఇక నెక్స్ట్ డే సండే పెత్తరమాస కాబట్టి పెద్దలకు బియ్యం ఇవ్వాలి కాబట్టి మేము ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒకరోజు ముందు చేసినవి ఎప్పుడైనా సరే ఫొటోస్ దగ్గర పెట్టొద్దంట. అప్పటిదప్పుడు చేసి వంటలు కానీ పిండి వంటలు కానీ రెడీ చేసి ఫొటోస్ దగ్గర నైవేద్యాలు పెట్టాలనంట. నేనైతే ఆ రోజు ఎర్లీ మార్నింగే లేచి ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. కిచెన్లో నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడ మా హస్బెండ్కి హెల్ప్ చేద్దామని వచ్చా. ఫొటోస్ పెట్టడానికి ఇక్కడ డెకరేషన్ చేస్తున్నాం. వీళ్ళు మా హస్బెండ్ వాళ్ళ తాత నానమ్మ, ఇతను మా హస్బెండ్ వాళ్ళ నాన్న. ఇంకో ఫోటో ఎవరిదని మీకు డౌట్ రావచ్చు, తను మా తోటి కోడలు, నా వెనక ఆమె. అన్ని ఫొటోస్ అయితే పెట్టేసినాం. మేమైతే పెత్తరామాస రోజు నాన్ వెజ్ చేసి బియ్యం ఇస్తాము. ముందు వీడియోలో మా నాన్నకి చెప్పా కదా, మా అమ్మ వాళ్ళు వెజ్ తోటి చేస్తారని. మేమైతే ఇట్లా నాన్ వెజ్ తోటి చేస్తాము. బియ్యం ఇచ్చుడు కంప్లీట్ అయిపోయింది మార్నింగ్ అయితే. ఇక ఈవినింగ్ ఏంటి, మన తెలంగాణ బతుకమ్మ స్టార్ట్ అయ్యి కదా పెత్తరమాస రోజు. ఇక బతుకమ్మ చేసుకొని మేమైతే 2-3 స్టెప్స్ వేసుకున్నాము.
ఆ పోరీలు మస్తు మంది దొరకచ్చాక ఇలా లేరు కదా, పిల్లలు వస్తారు, వాళ్ళు వస్తారు.
మేము చెరువు దగ్గరికి ఏం వెళ్ళలేదు, మా ఇంట్లోనే బకెట్ నిండా వాటర్ పట్టుకొని ఇంట్లోనే బతుకమ్మ వదిలేసి. మా ఇంట్లో మాత్రం పెత్తరమాస రోజు ఇలా జరుపుకుంటాం. మరి మీరు?